Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ఈరోజు ఉదయం 9 గంటలకు ప్రదీప్ నగర్లో ఉన్న తన సోదరుని ఇంటి వద్ద కుటుంబ సమేతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్న బొత్స కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ప్రజలందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు బొత్స సత్యనారాయణ.
అందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా శుభాకాంక్షలు. నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలని, మన పెద్దలందరి తాలూకా ఆశీర్వాదంతో సుఖంగా ఉండాలని మరి పెద్దల్ని అందరినీ ప్రార్థించుకుంటూ ఇలాంటి పర్వదినాలన్నీ కూడా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని తెలియపరుస్తుంటాయి. ఇవి సాంప్రదాయబద్ధంగా మరి అనాదిగా మనం వ్యవస్థ పుట్టిన దగ్గర నుంచి ఈ పండుగల్ని మనం జరుపుకోవడం అనేది ఎంతో ఔన్నత్యం. ఇంకెలాగా కొనసాగాలి, అందరూ హ్యాపీగా, అందరూ సంతోషంగా సకల శాంతులతో ఉండాలని, అలాగే రైతాంగం అంతా కూడా పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆ భగవంతుని మరి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకి, మీకు, అలాగే రాష్ట్ర ప్రధాని గారికి, అలాగే అందరికీ కూడా మా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా మా కుటుంబం తరఫున అందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మనం మన దక్షిణాది అంతా కూడాను అతి ముఖ్యమైన తెలుగువారికి పండుగ. వరుసగా 3 రోజులు భోగభాగ్యాలతోని ప్రతి ఒక్కరు కూడాను సంతోషంగా ఉండాలని ఈరోజు సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేసుకొని వారు ప్రతీకగా ఈరోజు భోగి మంటలు వెలిగించుకొని ప్రతి ఇంట కూడా వెలుగుండాలి, చీకటిని పారదోలాలి, మంచి జరగాలి, కుటుంబం అంతా బాగుండాలని చెప్పేసి అని ఈరోజు చేస్తున్న భోగి మంటలు వేసుకుని ప్రారంభం చేసుకుంటాం. అలాగే సాయంత్రం అయ్యేసరికి పిల్లలందరికీ కూడా, ఎవరి ఇంట్లో ఉన్న చిన్నపిల్లలందరికీ కూడా భోగి పళ్ళుతోని భోగభాగ్యాలు ఇచ్చే, అలాగే ఆయుష్నిచ్చే, అభివృద్ధినిచ్చే వారికి కూడా చిన్నారులందరికీ కూడా భోగి పళ్ళుతోని ప్రారంభం చేసుకుని, అలాగే రేపు ముఖ్యమైనది సంక్రాంతి. సంక్రాంతి పండుగ అంటేనే మన పెద్దలందరి తాలూకా దీవెనలు మనకు అందరికీ అందాలి, వారి దీవెనలతోని ఇంకా స్ఫూర్తితోని ముందు కుటుంబాలు వెళ్ళాలి అని చెప్పని మనం చేసుకునేది అటువంటి ఆరాధనతోని సంక్రాంతి సంబరాలను చేసుకుంటాము. అంతేకాకుండా రంగురంగుల హరివిల్లు ముగ్గులు పెట్టుకుని దాని ద్వారా ఆ సప్తదేవతలను కూడాను ఆరాధన చేసుకొని అందరి సకల దేవతల అనుగ్రహం కలగాలని సంక్రాంతి లక్ష్మిని ఆవాహన చేస్తూ సాయంత్రం వల్ల అట్లాగే పండిత ఆరాధన కూడా చేయించి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆ వచనాల వల్ల వేద ఘోష అనేది వినిపించేటట్టుగా ప్రతి సంవత్సరం కూడాను మన సాయంత్రం అయ్యేసరికి పండిత ఆరాధన కూడా చేసుకోవడం చేయటం అనేది. మరి ముఖ్యంగా మూడోది రైతాంగం. భారతదేశమే మనకంతా వ్యవసాయ భారతదేశంగా మనకు పిలుస్తున్నది, గ్రామీణ భారతదేశం అని పిలుస్తుంది. ఆ గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు. ముఖ్యంగా పాడి పంటతోనే విరసిల్లే అటువంటి గ్రామాలకి ఈరోజు ముఖ్యంగా ఈరోజు మనం ఆరాధన చేసుకున్న మనకైతే మన సింహాద్రప్పన్నగా పిలుచుకుంటాం, మనకి గోవులను కూడా ఆరాధన చేసుకుంటాం. అలాగే బసవన్లు కూడాను ఈరోజు వారు పూజ చేస్తాము. వారి ద్వారా ఈరోజు సుభిక్షంగా ఉండాలి, వ్యవసాయాలు పాడి పంటలు పచ్చగా ఉండాలి, కుటుంబాలన్నీ బాగుండాలి, అభివృద్ధికరంగా ఉండాలి, ఆరోగ్యం మహాభాగ్యం అటువంటి భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అందించాలి అని ఈ వేడుకతోని చేసుకుంటూ సరదాగా కుటుంబం అందరూ కూడాను ఎక్కడున్నా సరే అందరూ కలిసికట్టుగా ఉండి అందరూ కూడా సంబరంగా చేసుకుని ఈ వేడుకల వల్ల మరింత నూతనోత్సవంతో కుటుంబం అందరూ కూడాను అమ్మవారు, దేవతలు, అట్లాగే పెద్దలు వారందరి దీవెనలతోని కుటుంబం అంతా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు విరసిల్లాలని మరొక్కసారి మీ అందరి ద్వారా కూడా వారందరికీ చూస్తున్న ప్రజలందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ వెళ్ళ కూడాను ఇటువంటి వాటిని మీ ద్వారా చూసిన వారికి కూడా ఆ భాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.